అండి, అత్తింటి రుచులకు స్వాగతం. ఈరోజు నేను శ్రావణ మాసం రాబోతుంది కదా, వరలక్ష్మి వ్రతానికి సంబంధించిన చీరలు కొనేసానండి. అవి మీకు చూపిద్దామని వీడియో చేస్తున్నాను. ఈ చీర అయితే కొంచెం మీరు కూడా బాగా వినుంటారు యూట్యూబ్లో, మిస్సమ్మ మిస్సమ్మ మిస్సమ్మ, దాంట్లోనే తీసుకున్నానండి. కాకపోతే నేను వెబ్సైట్లో బుక్ చేయలేదు, పాప హైదరాబాద్లోనే ఉంటే అక్కడ షోరూమ్కి వెళ్ళి తీసుకొచ్చింది. దీన్ని ఏమంటారు, చిన్న చిన్న డ్యామేజెస్ ఉన్నవి అనేసి అమ్మారు చూడండి, వాటిల్లో సారీ ఇది. దీని ప్రైస్ అయితే చూడండి 7,500 ఉంది. కాకపోతే మనకి వచ్చిన రేటు 2,500కు వచ్చింది. పిల్లలకి అది చాలా బాగుంటుందండి. కొంచెం బరువు ఉంది, కొంచెం కాస్ట్ ఉండేసరికి దాని రేటుకి తగినట్టు బరువు కూడా ఉంది చీర. ఇది డ్యామేజ్ అసలు ఏమీ లేదు. కాకపోతే ఎందుకు డ్యామేజ్లో పెట్టుంటారంటే ఇది బ్లౌజు మ్యాచింగ్గా అనిపించలేదు నాకు. బ్లౌజ్ వేరే తీసుకుంటే చీర అయితే చాలా సూపర్గా ఉంటుంది అన్నమాట. మిస్సమ్మ వెబ్సైట్ ఇంకా నేను వాడలేదు, కానీ డైరెక్ట్ షాప్ నుంచి మా అమ్మాయి పట్టుకొచ్చింది అన్నమాట ఈ చీర. ఈ చీర స్టోరీ అది. ఇది కేరళ కాటన్ శారీ అండి. ఇదైతే మా అబ్బాయి శబరిమల వెళ్ళినప్పుడు అక్కడ నుండి పట్టుకొచ్చాడు. చాలా చాలా బాగుందండి క్వాలిటీ. నేను మడత పెట్టినప్పుడు అన్నీ లోపల పెట్టేశాను. ఇలా చాలా బాగుంది చీర, చాలా క్వాలిటీ కూడా చాలా బాగుందండి. 800 అట అక్కడ, చాలా బాగుంది. ఇందులో నాకు అందరూ తీసుకొచ్చే చీరలు ఎక్కువ ఉన్నాయి, చూపిస్తాను. అది మా పాప తెచ్చింది, ఇది మా బాబు తెచ్చాడు శబరిమల వెళ్ళినప్పుడు. ఇదైతే నేనే తీసుకున్నానండి. ఇది మీకు ఎలా అనిపిస్తుందో కానీ చాలా తక్కువ కాస్ట్ పడ్డది, చాలా చాలా తక్కువ అన్నమాట. 350కి వచ్చిందండి. చాలా బాగుందనిపించింది, తీసుకున్నాను. దీనికి మాత్రం బ్లౌజు సేమ్ ఇచ్చాడు, నేను వేరే బ్లౌజుతో దీన్ని మ్యాచింగ్ పెట్టాను. ఇప్పుడు ఇది కూడా కేరళ కాటనే అండి. ఇది ఇంకా ప్యూర్ కాటన్ అన్నమాట. తమ్ముడు ఊటీ వెళ్ళినప్పుడు నాకు ఊటీ నుంచి గుర్తుగా ఏదైనా తీసుకురమ్మా అని అడిగితే శారీ పట్టుకొచ్చాడండి. ఇది 2000 అండి, 1990. ఇంకా 10 రూపాయలకి ఏముంది, 2000 రూపాయలు. సేమ్ బ్లౌజ్ ఇచ్చేసారు. నేను బ్లాక్ బ్లౌజు స్టిచ్ చేసి వర్క్ చేశాను. ఎలా ఉందో చూడండి, ఈ వర్క్ అంతా నేనే చేశాను. బాగుందా? బాగుంటే ఒక కామెంట్ చేయండి. నేను ప్రతి బ్లౌజులు నేనే చేసుకుంటాను, కాకపోతే మీకు తెలియదేమో అని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇది చూడండి, ఈ చీర నేను ఇక్కడే మా ఊరిలో కాకినాడలోనే కొన్నాను. ఇది మా పాపకని తీసుకున్నాను. చాలా చాలా నచ్చేసింది నాకు షాప్కి వెళ్ళినప్పుడు, బాగుందనిపించి తీసుకున్నాను. ఇది 1450 రూపాయలు ఎంత పడిందండి, అంతే.
చాలా చాలా బాగుంది కదా. దానికి బ్లౌజ్ ఇలా చేశాను అన్నమాట. మా అమ్మాయికి చాలా సింపుల్గా కావాలంటది, అందుకని చెప్పి హెవీగా ఏం చేయలేదు. ఈ బ్లౌజ్ ఇంతకు ముందే మనం వీడియోలో పెట్టాం కూడా. ఎలా ఉందండి? బాగున్నాయా? నా వరలక్ష్మి వ్రతానికి సంబంధించి నెల అంతటికి సరిపడే చీరలు వచ్చేసాయి. మీరు కూడా కొనేసుకున్నారా? కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.